Hi friends, welcome back to our education channel. This is Bharathi with you. మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద గుండా అపాయింట్మెంట్ లెటర్స్ని అభ్యర్థులు అందరికీ డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇవ్వవలసింది ఉంది 19వ తారీఖున ఈ నెల. కానీ భారీ వర్షాల కారణంగా విజయవాడలో జరిగేటువంటి ఈ సభ వాయిదా పడిన విషయం మనందరికీ తెలుసు. ఎంతోమంది వచ్చి నిరాశతో వెనుతిరిగిన విషయం కూడా తెలుసు. మరి ఆ నిరాశతో వెనుతిరిగినటువంటి వాళ్ళకి మళ్ళీ సంతోషం కలిగించేటువంటి వార్త త్వరలోనే వస్తుంది. ఆ డేట్ గురించి డిస్కస్ చేసుకుందాము. అలాగే దసరా సెలవులు ఎప్పటి నుండి అంటే దసరా సెలవులు ముందు నుంచి ఒక కాంట్రవర్సీగా మారింది. 22వ తారీఖు నుంచి ఇస్తున్నాము అని అంటే, మరి దసరా సెలవులు వచ్చినాయంటే ఎంతోమంది ఉత్సాహంగా ఊర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. అందులో చదువుకోమని చెప్తే కొంత ఇబ్బందిగానే ఉంటుంది. కానీ మనము టీచర్లు అందరం ఏం చేస్తామంటే బోర్డు గోయింగ్ క్లాసెస్ అని అవని సిలబస్ అవ్వలేదని ఏదో ఒక విధంగా వాళ్ళను మళ్ళీ స్కూలుకు తెప్పించి ఈ నవరాత్రుల్లో కూడా పాఠాలు చెప్పడానికి ప్రయత్నం చేసే టీచర్లు కొంతమంది ఉంటారు. మరి ఈసారి ఏం జరిగింది, వాళ్ళకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి అనే ఈ విషయాలన్నీ మనము ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, short and sweet video. Friends, మీరు చాలామంది చూస్తున్నారు, మీకు అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే లైక్ చేయండి, మీరు లైక్ చేస్తేనే మన కంటెంట్ పైకి వెళ్తుంది. చాలా జెన్యూన్ కంటెంట్, చాలా కష్టపడి శోధించి నేను వీడియోలు చేయడం అనేది జరుగుతుంది. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి మళ్ళీ రెండు వీడియోలు ఈరోజు పోస్ట్ చేయబోతున్నాను, చాలా content oriented videos. So subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's get into the topic. నాడు మెయిన్ పేపర్లో వచ్చింది ఎడిషన్లో డిఎస్సి అభ్యర్థులకు 25న నియామక పత్రాల అందచేత అని చెప్పేసి మెగా డిఎస్సిలో ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 25న నియామక పత్రాలను అందచేస్తున్నారు. అమరావతిలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందిస్తారు. అసలైతే ఇది 19న జరగవలసి ఉంది, వాయిదా పడిన విషయం మనకు తెలిసిన విషయమే. సో ఇదండి మనం మెగా సభ గురించి చాలామంది చింతించారు, రద్దయిందని అన్నారు. నేను ఆ రోజే చెప్పాను, రద్దు కాదు, ఇది వాయిదా మాత్రమే, తప్పకుండా వస్తుంది అని చెప్పి. ఆంధ్రజ్యోతి పత్రికలో మనకి దసరా సెలవుల గురించి ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి 2వ తారీఖు వరకు సెలవులు, దసరా సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు, జిల్లా విద్యాశాఖ అధికారి యువి సుబ్బారావు అని చెప్పి ఇవ్వడం జరిగింది. మనకు తెలుసు దసరా సెలవులు చాలా ఎంజాయ్ చేసేటువంటివి. తెలంగాణ జిల్లాల్లోనైతే మనము చెప్పుకోవచ్చు బతుకమ్మ పండుగలని, అక్కడ కూడా కొంతమంది బతుకమ్మలని చెప్పేసి చాలామంది ఊర్లకు వెళ్ళడం కూడా జరుగుతుంది. మరి అలాంటి టైంలో ప్రైవేట్ పాఠశాలలు ముఖ్యంగా పేరెంట్స్ మీటింగ్స్ అని చెప్పేసి, అలాగే సిలబస్ కంప్లీషన్ అని చెప్పేసి, స్పెషల్ క్లాసులు అని చెప్పేసి, బోర్డు క్లాసెస్ అని చెప్పేసి వాటికి ఇలాంటి తరగతులను మాత్రము వెకేషన్లో నిర్వహిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పి విద్యాశాఖ అధికారి తెలియచేయడం జరిగింది. లోకల్గా మనకి క్లస్టర్ రిసోర్స్ పర్సన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. విద్యాధికారి వారు పర్యవేక్షిస్తూ ఉండాలి. ఇలా ఎక్కడైనా క్లాసులు తీసుకున్నట్టు తెలిస్తే వాళ్ళకు వెంటనే మేము షోకాజ్ నోటీసులు జారీ చేయాలని కూడా ఆదేశించారు. సో ఇది దసరా సెలవులను సంతోషంగా గడపాలి అనుకుంటే మాత్రము ప్రైవేటు పాఠశాలల వాళ్ళు కూడా ఇది నిర్వహించకపోవడమే మంచిది క్లాసులను. So my dear friends, Dasara అంటేనే సంబరాలు, దసరా సంబరాలు అని అంటాము. అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి ఊర్లకు వెళ్ళారు ఆల్రెడీ అని అనుకుంటాను. సో ఇప్పటికీ ప్రస్తుతానికంటే ఈరోజు దసరా సెలవుల గురించి, మరి ఈ డిఎస్సి గురించి ఎప్పటికని, డిఎస్సికి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ ఎప్పుడు జరుగుతుందని ఇంతవరకు మనకి ఇతిమిత్తంగా తెలియదండి. అప్పుడు కూడా అది ఇండెఫినెట్గా పోస్ట్పోన్ చేయడం జరిగింది, తర్వాత చెబుదామన్నారు. సో షెడ్యూల్ ప్రకారం మాత్రము అది జరుగుతుందని మనకి ఎక్కడ సూచన లేదు. అది మనకు వచ్చిన వెంటనే information I would like to share it with you my dear friends. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్ని. Thank you so much.